ఈ రోజు వాళ్ళు ఉన్నారే కానీ నిజంగా ప్రజలకు మాత్రం న్యాయం చేయట్లేదు.
Okay, right, okay. Yeah, Srivani garu, again I will come back to you again because you have a very good information regarding the municipality. So just I want to go to Mister Jitender. Jitender garu, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం లా శ్రీవాణి గారు చెప్పారు, ప్రతి ఒక్కరి విషయంపై చెప్తారు. బల్దియా అనగానే బల్దియా ఖాయాపియా చల్దియా అనే మాదిరిగానే తయారవుతున్నది. ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేని బల్దియా కేవలం పన్నులు వసూలు చేయడంలో మాత్రం ఎంత శుద్ధి చిత్తశుద్ధితో పనిచేస్తుందో అక్కడ సరి అయిన పద్ధతిలో అక్కడ చెత్తను దాన్ని నిర్వీర్యం చేయడంలో కానీ ఇలాంటి చెత్తను వ్యర్థ పదార్థాలను రోడ్లపై రాకుండా చూడాలనే కుక్కల బెడదలతో తప్పించుకోవడానికి ప్రయత్నంలో చేయడం కానీ విఫలమవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్, రామగుండం, నిజామాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించిన ఇప్పుడు ప్రస్తుతం ఇదైతే ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలలో వచ్చే వర్షాకాలంలో ఇంకా దారుణమైన పరిస్థితులు ఉంటాయని చెప్తున్నారు. ఈ విషయంపై మీరు ఎలా అంటారండి? మీరు ఎలా, మీ స్పందన ఏంటండి?
కరీంనగర్ లో మెయిన్ నాలాలు ఉన్నాయండి. ఇంతకుముందు స్మార్ట్ సిటీ కింద తీసుకున్నప్పుడు ఆ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని కంప్లీట్ చేయలేకపోయిండ్రు T R S government. T R S government only ఏదైతే ఉన్నదో కమిషన్ల మీద తీసుకునే గవర్నమెంట్ అది. ఎందుకంటే ఇవాళ మీరు స్మార్ట్ సిటీ చేసిండ్రు, స్మార్ట్ సిటీ చేసినప్పుడు మెయిన్ గా ఫస్ట్ మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటిది, డ్రైన్ల మీద. మెయిన్ నాళాలు ఏవైతే పెద్ద నాళాలు వస్తున్నాయో వాటిని అన్నింటినీ కూడా మరమ్మతు చేసి దాన్ని సిల్ట్ లేకుండా దాన్ని మంచిగా ప్రాపర్ గా మెయింటైన్ చేసేటట్టు చేస్తే మొత్తం వాటర్ కూడా ఎక్కడ ఆగే పరిస్థితి లేకపోతుండే. కానీ వాళ్ళ లో లెవెల్ ఏరియాస్ ఒక్క వర్షం చినుకు వర్షం పడితే నేను ప్రతిసారి కూడా నిలయడం జరిగింది. ఈ నీళ్లు పడితే సిల్ట్ తీయకపోతే ఈ లో లెవెల్ వాటర్ మొత్తం నీళ్ళుండి ప్రతి ఈ ఐదేండ్లు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదేండ్లు ఒక గల్లీ మా ఏరియాలో ఆ ప్రతిసారి నీళ్లు నిండుతున్నాయి. దానికి దాని పక్కకున్న పెద్ద నాల దాన్ని క్లీన్ చేసి దాన్ని మరమ్మతులు చేసి లేకపోతే దాన్ని కొత్త డ్రైన్ కట్టి స్మార్ట్ సిటీలు కడదామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ఆ టిఆర్ఎస్ పాలక వర్గం ఎట్లా చేసిందంటే కమిషన్ ఏదైతే ఇస్తారో ఫస్ట్ అదే ఏది ముట్టింది. రోడ్ ఈజీగా అయిపోయేదాన్ని రోడ్ ని టేకప్ చేస్తున్నారు. కానీ మెయిన్ గా ఇప్పుడు మన హ్యూమన్ బాడీ నడవాలంటే వెయిన్స్ ఆర్టరీస్ ఎట్లయితే ఇంపార్టెంటో ఒక పట్టణం నడవాలంటే దాని మెయిన్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది కరెక్ట్ గా ఉంటే ఏదైనా కూడా బయటికి రాదు, ఎక్కడ లో లెవెల్ వాటర్ కూడా ఆగది.
Right
కానీ ఇవాళ మీరు అట్లాంటి వాటర్ ని మీరు డ్రైనేజ్ ని ఇవాళ మొత్తం తుంగల దొక్కి కమిషన్ల పేరు మీద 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 హడావుడి చేసి మొత్తం ఒక ఒక చిత్తశుద్ధి లేని పని. ఇవాళ వెయ్యి కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని డిసైడ్ చేసి ఐదు వందల కోట్లు ఇస్తే మ్యాచింగ్ గ్రాంట్స్ ఇయ్యలే టీఆర్ఎస్ గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్. మేము ఇక్కడ మున్సిపల్ లొల్లి పెడితే అప్పుడు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చిండ్రు. సెంట్రల్ గవర్నమెంట్ ఏ క్యాష్ పంపించినా కూడా ఏ ఏ స్కీమ్ పెట్టినా కూడా దానికి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇయ్యలేకపోయింది టీఆర్ఎస్ గవర్నమెంట్.
right
దాన్ని మేము కొట్లాడి తెచ్చుకున్నప్పుడే దాన్ని స్మార్ట్ సిటీ వాళ్ళ కంప్లీట్ చేయడం జరిగింది.
okay
కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఉన్నంత ఏదైతే ఉన్నదో కమిషన్లది. ఇప్పుడు సేమ్ అదే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దాన్ని సేమ్ టేకప్ చేసుకుంటుంది.
Right
వాళ్ళకి ఎక్కడైతే అంగుబాట్లు కావాలనో అక్కడే పనులు చేస్తుంది, కానీ మెయిన్ గా ఈ డ్రైన్ల మీద దాని గురించి చూడే పరిస్థితే లేదని చెప్పి కూడా మేము తెలియదు.
right okay right sir, ఇదే విషయం.